The lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేనవ వచనము. ఆహా, యెహోవా దినము వచ్చెనే, అది ఎంత భయంకరమైన దినము, అది ప్రళయము వలనే సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న వారులారా, దేవుని యొక్క రాకడను గూర్చి ముందుగానే యోవేలు ప్రవక్త రాసించడం జరిగి ఉన్నది. అది ప్రళయం వలె వస్తుందని, ప్రళయం చెప్పి రాదన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అన్నట్టు యెహోవా దినము కూడా ఎప్పుడు వస్తుందో ఏ మనిషి ఎవరు కూడా గ్రహించలేరు. అయితే ఆహా, యెహోవా దినము వచ్చుచున్నది, అది ప్రళయం వలె వస్తున్నాయని ముందుగానే యోవేలు ప్రవక్త ప్రవచించడం జరిగింది. సాక్షాత్తు యేసుక్రీస్తు వారు కూడా చెప్పారు, కాలం సమీపమైంది, మారు మనసు పొందుడి అని దేవాతి దేవుడు ముందుగానే చెప్పి ఉన్నారు. అయితే దేవుని యొక్క ఆ తీర్పు దినము, ఉగ్రత దినము, ప్రళయం వలె ఆయన వచ్చే దినము రాకముందే మనము రక్షణ పొందకపోతే రక్షణను పొందుకుందాం. పాపంలో ఇంకా జీవిస్తుంటే దయచేసి పాపంలో నుండి బయటికి వచ్చి పరిశుద్ధమైన మంచి జీవితాన్ని జీవిద్దాం. కనుక మీరు ఆలోచన చేయండి. మీ యొక్క ప్రవర్తనను జాగ్రత్తగా ఆలోచన చేసి మీ ప్రవర్తనని మీరు చూసుకొని సరి చేసుకోండి. ఆయన ఉగ్రత దిన దినంలో నీవు ఆయన చేయి పట్టుకుని నిలవాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఆయన యొక్క చేయిని పట్టుకొని కాదు, ఆయన యొక్క చేయిని పట్టుకొని నువ్వు నిలబడాలి. ఆయన సముఖంలో చేయిని కట్టుకొని నిలబడకూడదన్నది దేవుని యొక్క ఉద్దేశం. గనుక గమనించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటావా? యెహోవా దినం కొరకు కనిపెట్టుకొని ఉంటావా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఘనమగు నామమునకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడిన రీతిగా స్తోత్రం. నీ రాకడ అతి సమీపంగా ఉన్నది, నీ రాకడకి సిద్ధపడాలని మీరు మాతో మాట్లాడారు, నీకు వందనాలు. దేవా, మా జీవితాల్ని మార్చుకునే కృపను, దయను మాకు దయచేయండి. నూతన హృదయాన్ని ఇవ్వండి అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారు ప్రార్థన ఆలకించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదలను దయచేయండి. పాపంలో శాపంలో పడి ఉన్న వారికి రక్షణనివ్వండి. ప్రతి వారిని నీ రాకడి దినమునకు సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.